రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు. మళ్ళీ రేపు 6వ తారీఖు రోజు మరి ఒక్కసారి స్పష్టంగా చెప్పబోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వంతో పొత్తు ఉండదు, ఉండబోదన్నది స్పష్టంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కేవలం కాంగ్రెస్ టీఆర్ఎస్ పొత్తు జరుగుతుందని ఒక భ్రమ కల్పించడానికి పీకేను 2 రోజులు అయినా ప్రగతి భవన్లో ఉంచుకొని మంతనాలు చేసేటువంటి ప్రయత్నాలు చేసి కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు నిర్ణయించుకున్నటువంటి సమయంలో మళ్ళీ ఒక కొత్త ప్లాన్ తోటి కేసీఆర్ ముందుకు పోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. నేనే మేధావిని, నన్ను మించిన మేధావి లేడని చెప్పుకున్నటువంటి కేసీఆర్ ఈరోజు కొత్తగా పీకేను తెచ్చుకునే పరిస్థితి ఏర్పడ్డది. ఎంతమంది పీకేలు వచ్చినా కేసీఆర్ చేసినటువంటి అరాచకాన్ని ప్రజలు మర్చిపోరు. ఎన్ని రకాలుగా నువ్వు కుతంత్రాలు చేసినా ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని గద్దె దించబోతున్నానన్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. 2015 మే నెలలో రాహుల్ గాంధీ గారు మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నిర్మల్కి విచ్చేసిన సందర్భంగా ఆ రోజు లక్షలాదిగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు, అభిమానులు ఏ రకంగా తరలి వచ్చారో అదే మాదిరి రేపు మే 6వ తారీఖు రోజు కూడా అంతకన్నా భారీగా జన సమీకరణ చేస్తున్నామని, జరగబోతుందనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను.